సో నా వెనుక రెండు వేల ఇరవై ఐదు royal enfield hunter three fifty ఉంది. దానిలో ఏమి మార్పులు ఉన్నాయో తెలుసుకుందాం రండి. మొదటగా దీనిలో మీకు కొత్త కలర్ ఆప్షన్స్ వస్తాయి. ఇది రియో వైట్, ఇది లండన్ రెడ్ మరియు ఇది టోక్యో బ్లాక్. ఇక్కడ మీకు యూఎస్బి టైప్ సి సాకెట్ లభిస్తుంది. దాంతోపాటు దీని క్లచ్ ఇప్పుడు మరింత స్మూత్ చేయబడింది. కొత్త రియర్ సస్పెన్షన్స్ దీనిలో మీకు లభిస్తాయి. ఇంజిన్లో మీకు స్లిప్ అండ్ అసిస్ట్ క్లచ్ లభిస్తుంది. ఫ్రంట్ గ్లేర్స్ మొత్తం పది ఎంఎం దీనిలో ఇప్పుడు పెంచబడ్డాయి. ఇప్పుడు ఫైనల్గా దీని ధర విషయానికి వస్తే, ప్రారంభ ధర పాత ధరనే ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల రూపాయల నుండి మొదలవుతుంది. కానీ టాప్ ఎండ్ వేరియంట్లో దాదాపు ఏడు వేల రూపాయలు ఎక్కువ చెల్లించవలసి ఉంటుంది. ఇంతకు ముందు దీని టాప్ ఎండ్ వేరియంట్ ఒకటి పాయింట్ ఏడు నాలుగు లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ ఉండేది. కానీ ఇప్పుడు దీనికోసం ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి లక్షల రూపాయలు ఎక్స్ షోరూమ్ చెల్లించవలసి ఉంటుంది. సో ఈ కొత్త హంటర్ గురించి మీ ఆలోచనలు ఏమిటో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి.